Oka Yogi Atma katha, Paramahansa Yogananda, అధ్యాయం 48. కాలిఫోర్నియాలోని ఎన్సినీటస్ లో. గురూజీ, మీకు ఆశ్చర్యం కలిగించే ఒక సంగతి. మీరు విదేశాలకు వెళ్ళినప్పుడు మేము ఈ ఎన్సినీటస్ ఆశ్రమం నిర్మించాం. మీరు తిరిగి వచ్చిన శుభ సందర్భంగా అందించే స్వాగత బహుమానం ఇది. శ్రీ లిన్, సిస్టర్ జ్ఞానమాత, దుర్గామా, మరికొందరు భక్తులు ముసిముసిగా నవ్వుకుంటూ నన్నొక ద్వారం గుండా చెట్లనీడ పరుచుకున్న దారి వెంబడి నడిపించారు. నీలి సముద్రంలోకి ప్రవేశించబోయే బ్రహ్మాండమైన తెల్ల ఓడ మాదిరిగా ముందుకు పొడుచుకు వచ్చిన ఒక భవనాన్ని చూశాను. మొదట నోట మాట రాలేదు. ఆ తర్వాత ఆహాలు, ఓహోలు. అటు తర్వాత సంతోషాన్ని, కృతజ్ఞతను వ్యక్తం చెయ్యడానికి మనిషికున్న చాలీచాలని పదజాలంతో నా ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఆశ్రమమంతా పరిశీలించాను. అసాధారణంగా విశాలంగా ఉన్న 16 గదులు, ప్రతి గది మనస్సును ఆకట్టుకునేటట్టు తీర్చిదిద్ది ఉంది. పైకప్పునంటేటంతగా ఎత్తైన పెద్ద పెద్ద కిటికీలు గల బ్రహ్మాండమైన హాలు, పచ్చలు, మాణిక్యాలు, నీలాలు అందంగా అమర్చినట్టుగా పచ్చిక, సముద్రం, ఆకాశం గల వేదిక మీద నిలిచినట్టుగా ఉంది. హాల్లో పెద్ద నిప్పుగూటికి పైనున్న బడ్డీ మీద క్రీస్తు, బాబాజీ, లాహిరి మహాశయులు, శ్రీ యుక్తేశ్వర్ గార్ల బొమ్మలు అమర్చి ఉన్నాయి. ప్రశాంతమైన ఈ పాశ్చాత్య దేశపు ఆశ్రమం మీద వారు ఆశీస్సులు కురిపిస్తున్నట్టు అనిపించింది నాకు. ఆ హాలుకు సూటిగా కింద కొండ ముందు భాగంలోనే అనంతమైన ఆకాశానికి సముద్రానికి ఎదురుగా ధ్యాన గుహలు రెండు నిర్మించి ఉన్నాయి. పైన పచ్చిక బయళ్లలో ఆతప స్నానానికి అనువుగా ప్రత్యేక ప్రదేశాలు, ప్రశాంతమైన పొదరిండ్లకు, గులాబీ తోటలకు, ఒక యూకలిప్టస్ తోటకు, పండ్ల తోటకు వెళ్లే నాపరాయి పరిచిన దారులు ఉన్నాయి. సాధువుల ఉత్తమ వీరోచితాత్మలు ఇక్కడికి రావాలి. ఆశ్రమ ద్వారాల్లో ఒకదానిమీద వేలాడదీసిన నివాసం కోసం ఒక విన్నపంలో ఇలా ఉంది. ఇది జెంద్ అవెస్తాలోంచి ఎంపిక చేసినది. వారు మాతో చెయ్యి చెయ్యి కలిపి సాగుతూ భూమిలా సమృద్ధమై ఆకాశంలా ఉదాత్తమైన తమ శుభాశీస్సులు మాకు అందిస్తూ ఉందురుగాక. కాలిఫోర్నియాలో ఎన్సినిటస్లో ఉన్న పెద్ద estate Shri James J Lin self realization ఫెలోషిప్కు ఇచ్చిన కానుక. శ్రీ లిన్ 1932 జనవరిలో దీక్ష తీసుకున్నప్పటి నుంచి నిష్ఠగా సాధన చేస్తూ వస్తున్న క్రియాయోగి.
విస్తృతంగా చమురు వ్యాపారం చేసే సంస్థకు అధిపతిగా, ప్రపంచమంతటిలోకి బృహత్తరమైన అన్యోన్య అగ్నిభీమా వినిమయ సంస్థకు అధ్యక్షుడిగా అంతులేని బాధ్యతలు గల అమెరికా వ్యాపారస్తుడు శ్రీ లిన్. అయినప్పటికీ ఈయన ప్రతిరోజు చాలాసేపు గాఢంగా క్రియాయోగ ధ్యానం చెయ్యడానికి వీలు చేసుకుంటారు. అటువంటి సంతులిత జీవితం గడుపుతూ ఈయన అచంచల ప్రశాంతిని ప్రసాదించే సమాధి స్థితిని అందుకున్నారు. నేను భారతదేశంలోనూ యూరోప్లోనూ ఉన్న కాలంలో జూన్ 1935 నుంచి అక్టోబరు 1936 వరకు శ్రీ లిన్ ఎన్సినిటస్ ఆశ్రమ నిర్మాణాన్ని గురించిన సమాచారం నాకు అందకుండా ఆపడానికి కాలిఫోర్నియా నుంచి నాతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపేవాళ్లతో కలిసి ప్రేమపూర్వకంగా పన్నాగం పన్నారు. ఆశ్చర్యం, ఆనందం. అమెరికాలో ఉన్న తొలి రోజుల్లో నేను సముద్రపు ఒడ్డున ఒక ఆశ్రమం నిర్మించడానికి అనువైన చిన్న స్థలం కోసం కాలిఫోర్నియా తీరాన్ని గాలించాను. అనుకూలమైన ప్రదేశం కనిపించినప్పుడల్లా నా ప్రయత్నాన్ని విఫలం చెయ్యడానికి ఏదో ఒక ఆటంకం తప్పకుండా వస్తూ ఉండేది. ఇప్పుడు ఎన్సినిటస్లో ఆహ్లాదకరమైన అనేక ఎకరాల భూమిని తిలకిస్తూ సముద్ర తీరంలో ఒక ఆశ్రమం అంటూ చాలా కాలం కిందట శ్రీ యుక్తేశ్వర్ గారు చెప్పిన జోస్యం ఫలించడం సవినయంగా చూశాను. కొన్ని నెలల తర్వాత 1937 ఈస్టర్లో కొత్త ఆశ్రమ ప్రదేశంలోని పచ్చిక బయలులో మొట్టమొదటి ఈస్టర్ ప్రభాత సేవ జరిపాను. సనాతన పారసీక పురోహితులలా అనేక వందల మంది విద్యార్థులు ప్రతినిత్యం అద్భుతంగా ఆకాశంలో తూర్పున ఉదయించే సూర్యబింబాన్ని భక్తి పరవశులై తిలకించారు. పడమటి వైపు గంభీర ప్రస్తుతితో ఘోషిస్తూ ఉంది పసిఫిక్ మహాసముద్రం. దూరాన పయనిస్తున్న తెల్లటి చిన్న పడవ, ఒంటిగా ఎగురుతూ పోతున్న ఒక సముద్ర పక్షి. క్రీస్తు, నువ్వు పునరుత్థానం చెందావు, వాసంత రవిబింబంతో మాత్రమే కాదు, పరమేశ్వరుడి శాశ్వత ఉషస్సుతో. అనేక మాసాలు ఆనందంగా గడిచిపోయాయి. పరిపూర్ణమైన సౌందర్యాకీర్ణమైన ఎన్సినిటస్లో చాలా కాలం కిందట నేను పథకం వేసుకున్న కాస్మిక్ చాంట్స్, విశ్వగీతాలు రచన పూర్తి చేశాను. భారతీయ గీతాలు చాలా వాటికి ఆంగ్ల పదాలు, పాశ్చాత్య స్వర సంకేతాలు సమకూర్చాను. వాటిలో కొన్ని శంకరాచార్యుల వారి నిర్వాణ షట్కం, నో బర్త్ నో డెత్, సంస్కృత మంత్రం బ్రహ్మానందం పరమసుఖదం, హిమ్ టు బ్రహ్మ, ఠాగూరు రాసిన మందిరే మమకే ఆసీత్న ఛే, who is in my temple, ఇవి కాక నేను సొంతంగా కూర్చిన పాటలు కొన్ని.
I will be thine always, నేనెప్పుడూ నీవాడిగా ఉంటాను. In the land beyond my dreams, నా కలల కావలి లోకంలో. Come out of the silent sky, మౌన గగనం నుంచి వెలుపలికిరా. Come listen to my soul song, రా నా ఆత్మగానం ఆలకించు. In the temple of silence, శాంతి మందిరంలో. ప్రాచ్యదేశాల కీర్తనలకు పాశ్చాత్యుల ప్రతిస్పందన ఎలా ఉంటుందో వివరిస్తూ నా మొట్టమొదటి ప్రముఖ అనుభవాన్ని ఉల్లేఖిస్తూ ఆ పాటల పుస్తకానికి తొలిపలుకు రాశాను. సందర్భం ఒక బహిరంగ ఉపన్యాసం. కాలం ఏప్రిల్ 18, 1926. స్థలం న్యూయార్క్లో Carnegie Hall. O God beautiful, హే హరిసుందర అన్న పూర్వకాలపు కీర్తన ఒకటి పాడమని శ్రోతల్ని అడుగుదామనుకుంటున్నాను అని ఏప్రిల్ 17న శ్రీ ఆల్విన్ హన్సికర్ అనే అమెరికన్ విద్యార్థికి చెప్పాను. ప్రాచ్యదేశాల పాటలు అమెరికన్లకు సులువుగా అర్థం కావని నేనన్నదానికి అభ్యంతరం చెప్పాడు శ్రీ హన్సికర్. సంగీతం సర్వప్రపంచ భాష అని జవాబిచ్చాను. ఆ ఉదాత్త కీర్తనలో ఉన్న ఆత్మ ఉత్తేజక భావాన్ని అనుభూతి కావించుకోవడంలో అమెరికా వాళ్లు విఫలం చెందరు. మర్నాడు రాత్రి ఓ గాడ్ బ్యూటిఫుల్ అన్న పాటలోని భక్తిపూరితమైన స్వరాలు ఒకేసారి 3000 కంఠాల్లోంచి వెలువడి గంటసేపటికి పైగా వినవచ్చాయి. ప్రియమైన న్యూయార్క్ వాసులారా, విసుగు తెలియని మీ హృదయాలు సరళమైన ఈ కీర్తన గానంలో ఆనంద తరంగితాలయ్యాయి. భగవంతుడి దివ్యనామాన్ని ప్రేమతో గానం చేసిన భక్తులకు ఆ రాత్రి దివ్య మహిమ వల్ల జబ్బులు నయమయ్యాయి. 1941లో బోస్టన్లో ఉన్న సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ కేంద్రాన్ని చూడడానికి వెళ్ళాను. బోస్టన్ కేంద్రం నాయకుడైన డాక్టర్ MW Louis నాకు కళాత్మకంగా అలంకరించిన ఒక మందిరంలో బస ఏర్పాటు చేశాడు. డాక్టర్ లూయిస్ చిరునవ్వు చిందిస్తూ ఇలా అన్నాడు, గురూజీ, మీరు అమెరికాలో ఉన్న తొలి రోజుల్లో ఈ నగరంలో స్నానాల గది లేని ఒంటిగదిలో ఉన్నారు. అయితే బోస్టన్ నగరంలో విలాసవంతమైన నివాసాలు కూడా కొన్ని ఉన్నాయన్న సంగతి మీకు తెలియాలని అనుకున్నాను. కాలిఫోర్నియాలో అనేక సంవత్సరాలు వివిధ కార్యకలాపాలతో కులాసాగా గడిచిపోయాయి. ఎన్సినిటస్లో సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ కాలనీ ఒకటి 1937లో ఏర్పడింది. కాలనీలో జరిగే అనేక కార్యకలాపాలు సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ ఆశయాల్ని అనుసరించి శిష్యులకు బహుముఖమైన శిక్షణ ఇస్తాయి. ఎన్సినిటస్, లాస్ ఏంజలస్ కేంద్రాల్లో ఉండేవాళ్ల కోసం పండ్లు, కూరగాయలు పండించే తోటలు పెంచడం జరుగుతున్నది.
ఈశ్వరుడు సమస్త దేశజనుల్ని ఒకే రక్తంతో సృష్టించాడు. ప్రపంచ సోదరత్వం అన్నది పెద్దమాటే. కాని మానవుడు తనను ప్రపంచ పౌరుడిగా పరిగణించుకొని తన సానుభూతులను విధిగా విస్తరింపజేసుకోవాలి. ఇది నా అమెరికా, నా ఇండియా, నా ఫిలిప్పీన్స్, నా యూరప్, నా ఆఫ్రికా వగైరాలు నిజంగా అర్థం చేసుకున్నవాడు సుఖమయ జీవనానికి అవకాశం పొందకుండా ఉండడు. శ్రీ యుక్తేశ్వర్ గారి దేహం భారతదేశంలో తప్ప మరెక్కడా నివసించనప్పటికీ ఆయన ఈ సోదరభావ సత్యాన్ని ఎరుగుదురు. ప్రపంచం నా నివాస భూమి.